చంద్రబాబును నమ్మిన ఏ ఒక్కడు కూడా సక్సెస్ సాధించిన దాఖలాలకు పోలేదు. చంద్రబాబు నమ్మించడం, చంద్రబాబు నమ్మించిన వాళ్ళనే మోసం చేయడంలో ఒక అగ్ర నాయకుడిగా పేరు పొందిన నేత. తాజాగా ఇదే జాబితాలో కీలక వ్యక్తురాలు కూడా చేరబోతుందా? అవును, ఎవరో కాదండి, ఇటీవల కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఏపీ పీసీసీ అధ్యక్షురాలిని నేను అంటూ వచ్చిన వైఎస్ షర్మిలకు ఇప్పుడు పట్టబోయే గతి గురించి ఆలోచిస్తే నిజంగా బాధ అవుతుంది, చింత కలుగుతుంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, ఆంధ్రప్రదేశ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళైన వైఎస్ షర్మిల చంద్రబాబు గారి మాయలో పడి చంద్రబాబు గారు చెప్పినట్టుగా చేస్తూ అడుగులు వేస్తూ ముందుకు వస్తున్న తరుణంలో ఇప్పుడు చంద్రబాబు ఏకంగా బీజేపీ పెద్దలతో టచ్లోకి వెళ్ళడం షర్మిలకు ఊహించని షాకే. కాంగ్రెస్కు చెక్ పెడుతూ చంద్రబాబు అడుగులు వేస్తూ ఏకంగా బీజేపీ పెద్దల వైపు ప్రయాణం మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. ఒంటరిగా ఎన్నికల బరిలోకి దిగిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారిని ఎదుర్కోవడం ఏమాత్రం ధైర్యం చాలని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు అందరి పాదాల వద్దకు చేరుతూ పోతున్నాడు. ఇక తాజాగా బీజేపీ పాదాలపై పడి నన్ను కలుపుకోండి దొర అంటూ కోరబోతున్నాడట. తనతో పొత్తు పెట్టుకుంటే ఎన్ని స్థానాలు ఇచ్చేదానికైనా సిద్ధమని ఇప్పటికే బీజేపీ ముందు బీజేపీ పెద్దలకు స్పష్టమైన సంకేతాలు పంపాడట ఈ బాబు. పొత్తుకు అంగీకరిస్తే వాళ్ళు కోరిన సీట్లు కాదు కదా, మీరు ఏదంటే అది ఓకే అంటూ చంద్రబాబు వాళ్లకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ పోతున్నాడట. అందులో భాగంగానే తాజాగా ఢిల్లీకి వెళ్ళి కమలం పార్టీ పెద్దలను ప్రసన్నం చేసుకునేందుకు ఈరోజు ఢిల్లీకి ప్రయాణం సిద్ధమయ్యారు చంద్రబాబు. ఇదే నేపథ్యంలో బుధవారం ఆయన ఢిల్లీ పర్యటనకు వెళ్తున్నారు. 2 రోజులు అక్కడే ఉండి పొత్తు ఖరారు చేసుకుంటూ టీడీపీ వర్గాలు హ్యాపీ అవుతున్నారు. ఇక్కడ మరో పాయింట్, చంద్రబాబును నమ్మిన షర్మిల మొదటి నుంచి తప్పుల్లో పడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడమే ఆమె చేసిన అతిపెద్ద భారీ మిస్టేక్ ఒకటైతే, రెండోది చంద్రబాబు మాయలో ఇరుక్కోవడం, మూడోది చంద్రబాబు చెప్పినట్టు స్క్రిప్ట్లు చదవడం. వెరసి ఏపీ ప్రజల్లో పూర్తిగా తీవ్రమైన వ్యతిరేకత భావన పెంచుకునే దిశగా అడుగులు వేస్తూ సక్సెస్ కూడా అయిపోయింది షర్మిల. అందులో ఇప్పుడు ఏపీ ప్రజలు షర్మిల అంటేనే చీ తూ అనే కాడికి వచ్చేసింది. వైఎస్ కుటుంబం పట్ల ఎంతో ప్రేమ అభిమానం ఉన్న వ్యక్తులు, నేతలు అంతా కూడా ఇప్పుడు షర్మిలను ఆ జాబితా నుంచి పూర్తిగా తొలగించి ఈమె వైఎస్ కాదు ముసురుపల్లి అంటూ గట్టిగా వ్యాఖ్యానిస్తున్నారు. ఇక్కడ లాభ నష్టాలను బేరేజ్ వేసుకోకుండా అంచనా వ్యాయామం తప్పి పూర్తిగా దారి తప్పిన షర్మిల గారు ఇప్పుడు అనవసరంగా ఇరుక్కున్నారనే తెలుస్తుంది. ఇరుక్కోవడమే కాదు, ఎవరిని టార్గెట్ చేస్తున్నాం, వాళ్ళ శక్తి ఏంటి అనేది పూర్తిగా మరిచిన షర్మిల జగన్ను టార్గెట్ చేస్తే ఆ ఇమేజ్ తనకొస్తుంది అనుకోవడం కూడా ఇక్కడ తాను చేసిన పెద్ద పొరపాటుగా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, బీజేపీ వద్దకి చంద్రబాబు వెళ్ళి కలుస్తున్నాడు అంటే ఏంటి? మొదటగా కాంగ్రెస్తో ఒప్పందం పెట్టుకుని షర్మిలను లాక్కొచ్చాడు చంద్రబాబు. ఆ తర్వాత చంద్రబాబు ఫార్ములా బెడిసి కొట్టింది. షర్మిలకు తీవ్రమైన వ్యతిరేకత భావన ఉంది. నా వైపే బాణాలు వస్తున్నాయని గమనించిన చంద్రబాబు షర్మిలను ఆగం చేస్తూ విడిచిపెట్టాడు. షర్మిల దారి ఏమైనా కానీ అని ఇమీడియట్లీ తనను కాదని మళ్ళీ బీజేపీ కేంద్ర పెద్దల వద్దకు వెళ్తున్నాడు. ఇప్పుడు బీజేపీ గనక పొత్తుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తే బీజేపీ, టీడీపీ, జనసేన అందరూ కలుస్తారు. ఇక్కడ ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో కాంగ్రెస్ కూడా ఇందులో కలిసే ఉంది కాబట్టి ఈ ముఠ అంతా ఒక్కటే అన్నది జగన్ చెబుతున్నదే అక్షర సత్యంగా నిలబడుతుంది, ప్రజల గుండెల్లో నాటుకుపోతుంది మరింత బలంగా. వెరసి ఇదంతా ప్లస్ పాయింట్ అయ్యేది ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్కే. మరిన్ని సీట్లు మరిన్ని సీట్లు పెంచుకుంటూ పోతున్నారు వీళ్ళు చేసే తప్పటడుగులు. అధికార పార్టీ ఇప్పటికే బలంగా ఉంది. గ్రౌండ్ లెవెల్లో పట్టు వీడని విక్రమార్కుడిలా ప్రజానీకం జగన్ వైపే ఓట్లకు సిద్ధంగా ఉన్నారు. సరిగ్గా ఇలాంటి టైంలో నమ్మలేని చంద్రబాబును, ఆకాశమే హద్దుగా ఎగురుతున్న షర్మిలను ప్రజలు నమ్మరు. మధ్యలో వస్తున్న పవన్ను పూర్తిగా ఆగం. ఈ దెబ్బకు బహుశా పవన్ ఫీవర్తో బాధపడుతున్నారట. తాజాగా పవన్ కళ్యాణ్కు ఫుల్ జ్వరం వచ్చిందట. ఏదైనా ఎందుకు రాదు పాపం, ఉన్నది ఉంచుకోలేక లేని దానికి ఆశపడుతూ వేసే అడుగులు తప్పటడుగులు అయినప్పుడు వెరసి దానికొచ్చే స్వలాభాలు ఇగో ఇలాగే ఉంటాయి. ఏదేమైనా చంద్రబాబును నమ్ముకున్నోడు ఎవడైనా నిండా మునగాల్సిందే. చివరకు చంద్రబాబు కుమారుడు పుత్రరత్నాలైన అందరూ కూడా.